హాయ్, హలో, నమస్తే. Welcome to Mana Raithu YouTube channel. ఈ వీడియోలో ఈరోజు అనగా పదో తేదీ జూన్ రెండు వేల ఇరవై నాలుగున కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. వేరుశెనగ మొత్తం ముప్పై ఒక్క క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర ఐదు వేల ఏడు వందల తొంభై, మధ్య ధర ఆరు వేల డెబ్బై తొమ్మిది, గరిష్ట ధర ఏడు వేల నూట యాభై తొమ్మిది. ఆముదాలు మొత్తం పది క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర ఐదు వేల రెండు వందల డెబ్బై తొమ్మిది, మధ్య ధర ఐదు వేల నాలుగు వందల ముప్పై ఆరు, గరిష్ట ధర ఐదు వేల నాలుగు వందల ముప్పై ఆరు. మొక్కజొన్నలు మొత్తం పన్నెండు క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర రెండు వేల మూడు వందల పదకొండు, మధ్య ధర రెండు వేల మూడు వందల డెబ్బై తొమ్మిది, గరిష్ట ధర రెండు వేల మూడు వందల డెబ్బై తొమ్మిది. కందులు మొత్తం ముప్పై ఏడు క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర మూడు వేల ఐదు వందల యాభై ఆరు, మధ్య ధర పన్నెండు వేల రెండు వందల నలభై ఒకటి, గరిష్ట ధర పన్నెండు వేల మూడు వందలు. శనగలు మొత్తం ఎనిమిది క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర ఆరు వేల ఎనిమిది వందల ముప్పై ఒకటి, మధ్య ధర ఆరు వేల ఎనిమిది వందల ముప్పై ఒకటి, గరిష్ట ధర ఆరు వేల ఎనిమిది వందల ముప్పై ఒకటి. ఎండు మిరపకాయలు మొత్తం ముప్పై నాలుగు క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర ఒక వెయ్యి తొంభై తొమ్మిది, మధ్య ధర ఆరు వేల ఆరు వందల తొంభై తొమ్మిది, గరిష్ట ధర పదకొండు వేల రెండు వందల తొంభై తొమ్మిది. కొర్రలు మొత్తం ఐదు క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర నాలుగు వేల అరవై తొమ్మిది, మధ్య ధర నాలుగు వేల అరవై తొమ్మిది, గరిష్ట ధర నాలుగు వేల అరవై తొమ్మిది. మినుములు మొత్తం ఒక క్వింటం దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర ఎనిమిది వేల ఎనిమిది వందలు, గరిష్ట ధర ఎనిమిది వేల ఎనిమిది వందలు. ఇలాగే రోజువారీ కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లోని ధరలను తెలుసుకోవడానికి మన రైతు యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. వీలైతే ఇతర రైతు సోదరులకు కూడా ఈ వీడియోని షేర్ చేయండి. Thank you so much for watching this video.